శ్రీకాళహస్తిలోని భరద్వాజ తీర్థంకు శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుడు వేంచేసి విశేష అభిషేక పూజలను అందుకున్నారు. స్వామి అమ్మవార్లకు విశిష్ట అభిషేకాలను శాస్త్రయుక్తంగా నిర్వహించిన అనంతరం వేదోక్తంగా పూర్ణాహుతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు భరద్వాజ తీర్థానికి విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు.
భక్తజన బాంధవుడు శ్రీకాళహస్తీశ్వరుడు భక్తుల చెంతకే వచ్చి అనుగ్రహించే ముక్తి ప్రదాత పరమేశ్వరుడు. భరద్వాజ మహర్షి కోరిక మేరకు ఆయన చెంతకే వచ్చి పూజలు అందుకున్న వైనంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో తై అమావాస్య ఉత్సవాన్ని ప్రతి ఏడాది వైభవోపేతంగా నిర్వహిస్తారు. శుక్రవారం తై అమావాస్యను పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఆలయం నుంచి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా భరద్వాజ తీర్థానికి తీసుకువచ్చారు. భరద్వాజ తీర్థంలోని భరధరేశ్వర స్వామివారి ఆలయంలో స్వామి అమ్మవార్లను కొలువుదీర్చారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి అనంతరం స్వామి అమ్మవార్లకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశిష్ట అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామి అమ్మవార్లకు దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి వేద మంత్ర పుష్పం సమర్పించి వేదోక్తంగా మహాపూర్ణాహుతులు సమర్పించారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రపత్తులతో శంభో శంకర అంటూ మ్రొక్కులు చెల్లిస్తూ ప్రణమిల్లారు. ఈ విశేష ఉత్సవంలో ఆలయ చైర్మన్ అంచూరు తారక శ్రీనివాసులు, ధర్మకర్తలి మండలి సభ్యులు, ఆలయ అధికారులు వెంకట సుబ్బయ్య, సుదర్శన్, హరి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి నమః. భోగి పండగ మకర సంక్రాంతి ముగిసిన పిమ్మట వచ్చే మొదటి అమావాస్య, దీన్ని తై అమావాస్య అంటారు. ఈ తై అమావాస్య రోజున శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారు ఆలయం లోపల అలంకార మండపం నుండి వేంచేసి భరద్వాజ తీర్థమునందు ఈ ఆలయమునందు కూడా విశేషంగా స్వామి అమ్మవారిని ఉంచి సుగంధ వివిధ సుగంధ ద్రవ్యాలతో, పాలు పంచామృతం వివిధ సుగంధ ద్రవ్యాలతో కూడా అభిషేకం ముగించుకొని స్వామివారికి అలంకరణ చేసి ధూప దీప నైవేద్యములు సమర్పించిన పిమ్మట శ్రీ స్వామి అమ్మవారిని కూడా ఊరేగింపుగా తీసుకెళ్లి బ్రహ్మగుడి నందు ఉంచి అక్కడ తిరిగి స్వామి అమ్మవారు కూడా నైవేద్యం జరిపించిన పిమ్మట నాలుగు మాడ వీధులందు కూడా భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
శ్రీకాళహస్తి దేవస్థానం నుంచి అలంకార మండపం నుంచి పూజా కార్యక్రమాలు అన్ని కూడా జరుపుకొని అలంకార మండపం నుంచి సుబుధ మండపం కాడికి, అదేవిధంగా భరద్వాజ తీర్థం వరకు స్వామి అమ్మవార్లు ఇద్దరు కూడా ఇక్కడికి రావడము, స్వామి అమ్మవార్లకి విశేష ద్రవ్యాలతో అన్ని కూడా సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించడము, అభిషేక అనంతరం అలంకరణ, అలంకరణార్థం నైవేద్య కార్యక్రమాలు కూడా జరిపి దీపారాధన జరిపి ఈ యొక్క ఆ స్వామి అమ్మవార్లను ఇప్పుడు మళ్ళా మన యొక్క బ్రహ్మగుడికి తీసుకుపోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతి తై అమావాస్య కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమం జరుగుతుంది. గతంలో తై అమావాస్య సందర్భంగా భరద్వాజ తీర్థంలో స్వామి అమ్మవార్ల యొక్క తెప్పోత్సవం కూడా జరిగేది. అది కొన్ని అనివార్య కారణాల్లో ఆగిపోయింది.